ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభునామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. మనము గత రెండు వారాలుగా దానియేలు గ్రంథంలోని రెండు అధ్యాయాలు విన్నాం కదండి. క్రైస్తవ జీవితము పరిశుద్ధ గ్రంథము ప్రకారం మనము పదాజ్ఞలు పాటిస్తూ జీవించటం అనేది చాలా కష్టమైంది ఈ లోకంలో. కానీ దేవుని కృపలో మనం జీవిస్తున్నాము. ఈ లోకం యొక్క జీవన విధానములో మనల్ని బలపరచడానికి మన తండ్రి అయిన దేవుడు మనతోటి దానియేలు గ్రంథంలోని మూడవ అధ్యాయంలో ఆ రోజుల్లో వారు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా జీవించారు, మనల్ని బలపరచడానికి ఆ విషయాలు చెప్తున్నారండి. మూడో అధ్యాయంలో నెబూకద్నెజరు రాజు బంగారు ప్రతిమను ఒకటి చేయించి అరవై అడుగుల ఎత్తు ఆరు మూరల వెడల్పు ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని నిలబెడుతూ తనకు సామంతులుగాను సంస్థానాధిపతులుగా, అధికారులుగా, న్యాయాధిపతులుగా ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆ విగ్రహం యొక్క ప్రతిష్టకి వారందరినీ పిలువనంపించాడండి. విగ్రహ ప్రతిష్ఠ చేసే రోజున మూడో అధ్యాయంలో నాలుగో వచనంలో వ్రాయబడి ఉందండి. ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడువారులారా, మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఏమనగా, బాకా, పిల్లను గ్రోవి, పెద్ద వీణ, సింఫోనియా, వీణే, విపంచిక, సకల విధములకు వాద్యధ్వనులు మీకు వినబడినప్పుడు రాజగు నెబూకద్నెజరు నిలవపెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి. సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో తక్షణమే వేయబడును అని అక్కడ ఉన్నటువంటి అధికారం కలిగిన వారిని ప్రజలందరి ముందు కూడా ఒక ప్రకటన చేయబడి ఉంది. ఆ ప్రకటన ప్రకారం అందరూ కూడా వాద్యధ్వనులు వినపడినప్పుడల్లా ప్రజలందరూ కూడా సాష్టాంగ పడుతున్నారండి. కానీ షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేవారు సాష్టాంగ పడట్ల. ఈ కల్దీల్లో ఉన్నటువంటి కొందరు ముఖ్యులు చూసి యూదుల పైన కొండెములు చెప్పవాలని నెబూకద్నెజరు రాజు దగ్గరకు వచ్చి వారు ఆ విగ్రహానికి సాష్టాంగ పడట్లేదు, నువ్వు ఇచ్చినటువంటి ఆజ్ఞను వాళ్ళు పాటించట్లేదు అని చెప్పినప్పుడు నెబూకద్నెజరు రాజు అత్యాగ్రహము కలుగాడవుతాడు. పదమూడవ వచనంలో అంటున్నారు కదా, అందుకు నెబూకద్నెజరు రాజు అత్యాగ్రహమును రౌద్రమును కలవాడై షడ్రక్, మేషక్, అబేద్నెగోను పట్టుకుని రండని ఆజ్ఞేయగా వారు ఆ మనుషులను పట్టుకుని రాజసన్నిధికి తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చినప్పుడు రాజు అడుగుతాడు, మీరు కనుక సాగిలపడితే మీరు బ్రతుకుతారు, లేనట్లయితే మీరు తక్షణమే మండుచున్న వేడిగల అగ్నిగుండంలో మీరు వేయబడుదురు అని రాజు మాట్లాడినప్పుడు అప్పుడు షడ్రక్, మేషక్, అబేద్నెగో అని వారు రాజుతో ఇలాగంటున్నారండి, నెబూకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనని చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువ పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. అందుకు నెబూకద్నెజరు రాజు అత్యాగ్రహము కలవాడై సైన్యంలో ఉన్నటువంటి బలిష్ఠులైన వాళ్ళని కొందరిని పిలిపించి వారిని ఆ అగ్నిగుండంలో వేయమని చెప్తాడు. ఇక్కడ వ్రాసి ఉంది చూడండి, ఆ గుండమును ఎప్పటికన్నా ఏడింతల వేడిమగా చెయ్యమని ఆజ్ఞ ఇచ్చెను. ఆజ్ఞ ఇవ్వబడినటువంటి ఆ గుండములోకి షడ్రక్ మేషాకు అబేద్నెగో అనే వారిని ఆ బలిష్ఠులైన సైనికులు బట్టలు ఏమీ తీయకుండానే బట్టలతో సహా ఆ అగ్నిలో వేసేస్తారు. ఇరవై రెండవ వచనంలో ఉందండి, రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమిగలదైనందునను షడ్రక్ మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని చేత కాల్చివేయబడిరి. బలిష్ఠులైన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలిపోయారు. కానీ ఇరవై మూడులో షడ్రక్ మేషాకు అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి గల మండుచున్న ఆ గుండములో పడగా రాజుగు నెబూకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిలో వేసితిమి కదా అని తన మంత్రులను అడిగెను. వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీయూ కలుగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమున పోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. అదండి, తమ దేవుడు రక్షించినను రక్షింపకపోయినను కూడా మేము నెబూకద్నెజరు అని రాజా అని పిలవల, ఒక మనిషిని పిలిచినట్టుగా పిలిచారు. తమ దేవునికి షడ్రక మేషాకు అబేద్నెగోలు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో చూడండి. ఆయన ఇచ్చినటువంటి ఆ ధర్మశాస్త్రానికి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాధాన్యత. నిర్గమకాండం చూద్దాము, ఇరవై అధ్యాయం చూద్దామండి. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఉన్నాయి కదా, పది ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ ఒకటి చూద్దాము. ఇరవై అధ్యాయంలోని మొదటి వచనంలోనే దేవుడి ఆజ్ఞలని వివరించాను. రెండో వచనం నుంచి, నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి క్రింది నీళ్ల ఎందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఎలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించువాని విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పింతును. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని మనకి మొట్టమొదట ఆజ్ఞని ఇవ్వబడింది కదండి. మరి ఆ ఆజ్ఞ ప్రకారము మరి షడ్రక మేషాకు అబేద్నెగోలు మరి బానిసలుగా తీసుకురాబడ్డారు. అయినా వారు తమ దేవుని యొక్క ఆజ్ఞను ఆహార నియమాలు మనం మొదటి అధ్యాయంలో చూసాం కదా. కల్దీయుల యొక్క ఆచార వ్యవహార ప్రకారం ఇచ్చినటువంటి ఆహారాన్ని తృణీకరించి మూడు సంవత్సరములు శాకధాన్యాలను నీటిని తీసుకుని రాజ గృహములలో పెరిగినటువంటి ముఖ్యులుగా ఉన్నటువంటి వారు తమ దేవుడిచ్చినటువంటి ఆజ్ఞకు లోబడి వారు జీవించినట్లుగానే ఇక్కడ కూడా తమ ప్రాణమునకు వారు విలువివ్వలేదండి. తమ ప్రాణము పోవటము కన్నా తమ దేవునికి అంగీకార యోగ్యముగా ఉండటము ఎంత ప్రాముఖ్యమైన అన్నది వారి నర నరములలోనూ జీర్ణించుకుని ఉన్నదండి. ఈ మాటలు మరి దేవుడు మనతో ఈ దినమున ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, క్రైస్తవులుగా చెప్పుకోవడానికి చాలామంది ఇష్టపడట్లేదు. మేము క్రీస్తును అనుసరించేవారము, మీ ఆచార వ్యవహార ప్రకారం ఇచ్చే ఆహారాన్ని మేము తినము అని చెప్పటానికి సిగ్గుపడుతున్నారండి. ఏది పెట్టినా తినేస్తున్నారు. అది దేవునికి అంగీకారము కాదు అని తెలిసి కూడా మనం ప్రతి ఆదివారము సంఘానికి వెళ్తున్నాం. మన కాపర్లు మనకు బోధిస్తున్నారు, వాక్యం బోధిస్తోంది, వింటున్నాం. కానీ ఆచరణాత్మకమైన జీవితం ఉండట్లా. అంతేకాదు, క్రైస్తవులుగా జీవిస్తున్న మనము మనకి ఎన్నో నిబంధనలు ఉన్నాయి. ఇతరుల మీద అబద్ధపు సాక్ష్యం పలకవద్దని మన పదాజ్ఞల్లో ఉన్నాయి కదండి. పొరుగువాడిది ఏది ఆశించవద్దని ఉంది కదా. మరి అలాంటి నియమ నిబంధనల్లో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మీరి క్రైస్తవులు జీవిస్తున్నారా లేదా? మన భవిష్యత్తులో మనకి ఇలాంటి సమస్యలు ఏమైనా ఎదురవుతాయా ఏమో తెలియదు కదా. దేవుడు మనల్ని ఈ రోజున అలాంటి పరిస్థితులు వస్తే కూడా మన హృదయం దేవుని కొరకు మండాలి, దేవుని కొరకు జీవించాలని మనల్ని బలపరచడం కోసమే ఈ దినమున మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారండి. వారు యవ్వనస్తులు రాజాజ్ఞను తృణీకరించి చనిపోవటానికి కూడా సిద్ధపడ్డారు. మనము కూడా ఆ విధముగా జీవించాలని అంత ఖచ్చితంగా మన దైనందిన జీవితములో మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితిలోనూ క్రీస్తుని ప్రకటించటము అంటే ఒక ఇక్కడ ఒక మాట నేను చదువుతానండి. మత్తయి సువార్త పదో అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో చెప్తున్నారు కదా, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వారిని ఒప్పుకొందును. ఈ మాటను పదే పదే నాకు దేవుడు గుర్తు చేస్తూ ఉండేవాళ్ళు నేను బాప్తిజం తీసుకున్న మొదటి దినాల్లో. అప్పుడు నేను అనుకున్నాను కదా, ప్రభువా, నేను ఎంతవరకు అయితే బాప్తిజం తీసుకోకుండా ఉన్నాను, సంఘానికి వెళ్ళలేదు, కానీ ఇప్పుడు అయితే నిన్ను నేను తెలుసుకున్నాను, నీ కొరకు జీవించాలని నేను నిర్ణయించుకున్నాను, నేను బాప్తిజం తీసుకున్నాను, నేను అందరితోనూ నేను క్రీస్తుని అంగీకరించానని నేను చెబుతున్నాను కదా, అయినా కూడా మీరు పదే పదే ఈ మాట ఎందుకు చెబుతున్నారని నాకు చాలా వేదన దుఃఖంతో దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు చెప్పింది ఏమిటంటే, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో అంటే బైబిల్ పుచ్చుకుని సంఘానికి వెళ్ళినంత మాత్రాన, నేను క్రీస్తుని అంగీకరిస్తున్నాను నోటితో చెప్పినంత మాత్రాన కాదు, నీ జీవన విధానమే నాకు అంగీకారముగా ఉండాలి, నా కొరకు జీవిస్తున్నావని ప్రత్యేకించుకోవాలి అని అన్నప్పుడు నా యొక్క ఆచారాన్ని, నా జీవన శైలిని నేను మార్చుకున్నానండి. దేవుడు ఈ దినమున మీతోనూ నాతోనూ మాట్లాడుతున్నది మన జీవితంలో, మన ఆఫీసుల్లో, మనం ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నాం, ఎక్కడెక్కడైతే వ్యాపారాలు చేస్తున్నాం, ఆ ప్రదేశాల్లో మన యొక్క గుర్తింపు ఏమిటి అంటే క్రీస్తుని అనుసరిస్తున్నాము, క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాము అన్న విధముగా ఉండాలి అని అంటే మనలో దేవుడిచ్చినటువంటి ప్రతి కట్టడ, ప్రతి నిబంధన మనల్ని పాటించాలండి. ఆదివారం ఒక్కరోజే మనము పరిశుద్ధ మందిరానికి వెళ్ళి పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నాం అని అనుకోవటానికి లేదు. ప్రతి నిమిషము మనము క్రైస్తవుడమే, క్రీస్తును అనుసరించేవారమే. క్రీస్తును అనుసరించి క్రీస్తును పోలి నడుచుకుంటేనే మనము క్రైస్తవులము. కానీ మనం మన ఇష్టం వచ్చినట్టుగా మనము లోకంలో జీవిస్తున్న వారందరూ అలాగా మనం ఎంజాయ్ చేయాలని మనము సినిమాలకు వెళ్ళటం లేదా పార్టీలు చేసుకుంటూ గడపటం అనేది చాలా తప్పైన విషయం అండి. దేవుడు మనతో మాట్లాడుతున్నది దినమున మనం ప్రత్యేకించుకున్న వారముగా, ఏర్పాటు చేయబడినటువంటి ఆయనచే పిలువబడిన వారముగా మనం ఉండాలి అని దేవుడు మనల్ని కోరుకుంటున్నారు. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు గొప్ప ప్రణాళికతో పిలిచారు. కనుకనే మార్క్స్ వార్తలోని పదహారో అధ్యాయంలోని పద్దెనిమిదో వచనంలో నమ్మి బాప్తిజము తీసుకున్న వారు రక్షింపబడుతురు, వారి వలన ఇలాంటి సూచనలు జరుగుతాయి అన్నారు. ఏమిటండి ఆ సూచనలు? పాములు ఎత్తిపట్టుకొందురు, మరణకరమైనది ఏది తాగిననో అది వారికి హాని చెయ్యదు, రోగుల మీద చేతులుంచున్నప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పెను. ఎవరు చెప్పారని? పునరుద్ధానుడైనటువంటి యేసు ప్రభు తన శిష్యులకి ఆజ్ఞ ఇచ్చారండి. ఈ ఆజ్ఞను మనం పాటించాలి. మనం ఏ పరిస్థితుల్లోకి ఎదుర్కొన్నా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన మనల్ని కాచి కాపాడే దేవుణ్ణి కీర్తనలో కూడా ఆయన చెప్తున్నారు కదా, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. అరవై ఆరు అధ్యాయం పన్నెండవ వచనం ఏం చెప్తున్నారండి? మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి. మనకున్న నిప్పులు నీళ్ళు ఏంటంటే ఆ షడ్రక్ మేషాకు అబేద్నెగోలు పడినట్టుగా మనం పడాల్సిన అవసరం లేదు. మన పరిస్థితులే అలాగ ఉంటాయి. మనకి నీళ్ళల్లో పడ్డామా నిప్పుల్లో పడ్డామా అన్నట్లుగా మన పరిస్థితులు ఎదురైనా కూడా ఎప్పుడైతే మనం నిలబడతామా, నిలబడినప్పుడు ఎలాగ మనం దీవించబడతామంటే, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించి ఉన్నావు. ఆయన ఆ విధంగా మన జీవితంలో చేస్తారండి. నా జీవితంలో మన దేవుడు చేశారు. మీ జీవితంలో కూడా ఆ విధంగా మిమ్మల్ని ఆశీర్వదించడానికి దేవుడు ఈ దినమున మీతోనూ నాతోనూ మాట్లాడుతున్నారు. దానియేలు మూడవ అధ్యాయంలోని ఇరవై ఆరవ వచనములో, అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షడ్రక్ మేషాకు అబేద్నెగో అయిన వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలవగా షడ్రకు మేషాకు అబేద్నెగో అను ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి.
బయటికి వాళ్ళు నడిచి వచ్చారండి. మరి వారిని వేసినటువంటి ఆ బలిష్ఠులైన సైనికులు కాలి చనిపోయారు, కానీ వారిని దేవాది దేవుడు రక్షించి కాపాడారు. ఆయన వాళ్ళని సాక్షులుగా నిలబెట్టుకున్నారు. ఈ దినమున మిమ్మల్ని నన్ను కూడా దేవుడు అలాగ సాక్షులుగా నిలబడమని, ఆ పరిస్థితుల నుంచి బయటికి నేను తీసుకుని వచ్చే దేవుడు నై ఉన్నాను అని మనకి మరొకసారి ఈ కీర్తన అరవై ఆరు అధ్యాయంలోని పన్నెండో వచనం ద్వారా కూడా మనకు వాగ్దానం చేస్తున్నారండి. అలాగ బయటకు వచ్చిన వారిని ఈ అధిపతులు అందరూ వెళ్ళి తాకి చూస్తారు, బట్టలు వాసన రావు, జుట్టు కాలిపోలేదట. మరి వారితో అప్పుడు అంటున్నాడు కదా నెబుకద్నెజరు, ఒక అన్యుడైనటువంటి ఆ రాజు ఏం చెబుతున్నాడండి, షడ్రక మేషాకు అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూత నంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవుని గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపక ఉందువని తమ దేహములను అప్పగించిన రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. కాగా నేను ఒక శాస్త్రమును నియమించుచున్నాను, ఏదనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు అని నెబుకద్నెజరు అనే రాజు ఆజ్ఞయిస్తున్నాడండి. అలాగున ఈ దినమున మీరు నేను కనుక ఆ విధంగా జీవించినట్లయితే, మనము కూడా మన అధికారులు ఎదుట, మన కొలీగ్స్ మధ్యన మనం అలా జీవించినట్లయితే దేవుడు తప్పనిసరిగా మనల్ని ఉన్నత స్థానంలోకి తీసుకుని వెళ్ళారు. నన్ను తీసుకుని వెళ్ళారు. నేను క్రితం వారం కూడా చెప్పాను కదా, తొమ్మిది సంవత్సరాల్లో రెండు ప్రమోషన్లు నేను పొందుకోగలిగా. నా కుమారుణ్ణి అత్యధికంగా దేవుడు దీవించారు, నా కుమార్తెను దీవించారు. మేము ఊహించలేదు అంత ఉన్నత స్థానంలోకి నన్ను నా బిడ్డల్ని తీసుకుని వెళ్ళిన దేవాది దేవుడు ఈ వాక్యం వింటున్నటువంటి మిమ్మల్ని కూడా అంత అత్యున్నతంగా దేవుడు తీసుకుని వెళ్తారు. ఎప్పుడైతే మనం ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన ఆజ్ఞల్లో జీవిస్తామో మిమ్మల్ని నన్ను కూడా ఈ దినమున దీవించడానికే దేవుడు మరి మనతో మాట్లాడుతున్నారు కనుక మనం ప్రార్థన చేసుకుని ముగించుకుందామండి. సర్వశక్తివంతుడైన దేవా, నా తండ్రి, మీ సన్నిధానంలోకి మేము వచ్చి ఉన్నాము. ఈ వాక్యం ద్వారా మీరు మమ్మల్ని బలపరిచారు. ఈ రోజుల్లో ఎన్నో పరిస్థితులు మమ్మల్ని వెంటాడుతున్నాయి, భయపెడుతున్నాయి. ఆ పరిస్థితుల్లో మీరు నేనున్నాను, నేను మీకు తోడై ఉన్నానని మీరు చెబుతున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మా ప్రతి పరిస్థితులు అగ్ని వంటి ఆ పరిస్థితుల్లోంచి మమ్మల్ని బయటకు తీసుకురాగలిగిన సమర్థుడైన దేవుడు నీవే కనుక, నెబుకద్నెజరు పలికినట్లుగా నువ్వు రక్షించుటకు సమర్థుడైన దేవుడు కనుక ప్రభా, మమ్మల్ని మా బిడ్డల్ని కాపాడమని, మేము చేస్తున్న ఉద్యోగాల్లోనూ వ్యాపారాల్లోనూ మమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకురమ్మని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థించగలము.